ఓకే.
ఏదైతే మొన్నటి శాసనసభ ఎన్నికల్లో మా వేములవాడ నియోజకవర్గ ఏమైనా అటువంటి వేములవాడ నియోజకవర్గ అభ్యర్థి ఆది సీనన్న గారి గెలుపు కొరకు మేము గత 6 నెలల ముందే ఈసారి సీనన్న గెలిస్తే తప్పకుండా మా ఇంటి నుండి బడాపహాడ్ పెద్దగుట్ట వరకు పాదయాత్రగా పోయి అక్కడ కందూరు చేస్తామని చెప్పి మొక్కుకున్నాం. ఈరోజు పాదయాత్రగా బయలుదేరి 28 తారీఖు రాత్రి వరకు అక్కడ చేరుకొని 29 రోజున మొక్కులు చెల్లించుకొని మేము ఇంటికి తిరిగి రావడం జరుగుతుంది. నాకు మా Congress పార్టీ కుటుంబ సభ్యులందరూ వచ్చి సెండప్ చేయడానికి వచ్చినందుకు వారందరికీ నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగే నాకు మున్ముందు కూడా ఈ పాదయాత్రలో Congress పార్టీకి సంబంధించిన నాయకులందరూ సహకరిస్తారని ఆశిస్తూ ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై Congress.